నమస్తే. మనిషి సుఖంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, శాంతిగా ఉండడానికి మొత్తం మొత్తం పద్ పద్దెనిమిది సూత్రాలు చెప్పడం జరిగింది. ఆ పద్దెనిమిది సూత్రాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఆరో సూత్రం ఏంటంటే, మూర్ఖులకి మంచిని బోధించటం బోధించాల్సిన అవసరం లేదు, బోధించటం దండగా, వాళ్ళకు బోధిస్తే శక్తి వృధా అవ్వడం తప్ప ఇంకొకటి లేదు అని ఇదే విషయాన్ని భగవద్గీతలో కూడా చెప్పటం జరిగింది. అంటే శ్రద్ధ ఉన్న వాళ్ళకే బోధ చేయాలి తప్ప శ్రద్ధ లేని వాళ్ళకి బోధ చేసి ఉపయోగం లేదు అని చెప్పడం జరిగింది. కాకపోతే ఇది రెండు విధాలుగా మాట్లాడచ్చు అనుకుంటున్నాను. అసలు మనిషి అన్న మనిషి అంటే ఆల్మోస్ట్ ఆల్ మన మనుషులందరం ఒకటే, అందరికీ ఆకలి ఒకటే, దాహం ఒకటే, నిద్ర ఒకటే, భయం ఒకటే, ఆ తర్వాత సృష్టి చేసే వ్యవహారం కూడా ఒకటే, ఇంకా పెద్దగా ఏం తేడా ఉండదు. కాకపోతే ఈ మనిషికి ఒక మనసు ఉంది, ఆ మనసుకున్న అనుభవాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే అనుభవాలు తేడా తప్ప మా మనిషిగా అంటే జీవం ఉన్న ప్రాణిగా ప్రాణులుగా అన్ అందరూ అందరం ఒకటే. కాకపోతే మరి మూర్ఖుడు అని అన్నారు కదా, అసలు మూర్ఖుడు అంటే ఎవరు? ఈ మూర్ఖుడు అనే విషయాన్ని గురించి రకరకాలుగా చెప్పడం జరిగింది. అంటే ఏంటి, కుందేటుకి కొమ్ము మొలు కుందేలుకి కొమ్ము మొలిపించవచ్చు అంటే కుందేలుకు అసలు కొమ్ము ఉండదు, కొమ్ములు లేకుండా ఉంటుంది ఆ ఆ బుడ్డజీవి, దానికి కొమ్ములు మొలిపించవచ్చు. ఆ తర్వాత ఇసుకలో తైలం తీయచ్చు. ఇసుకలో ఏమొస్తుంది, తైలం ఎక్కడి నుంచి వస్తుంది? ఇసుక ఇసుకలో నీళ్ళు వచ్చేదే ఎక్కువ, అలాంటి ఇసుకలో తైలం కూడా తీయొచ్చట. కానీ మూర్ఖుడి మనసు రంజించలేము అంటారు. అంటే ఏంటి వాళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటి, ఆ మూర్ఖుడికి చాలా స్ట్రాంగెస్ట్ మనసు ఉంటుంది. అంటే స్ట్రాంగెస్ట్ మళ్ళీ మనసు ఉంటే మళ్ళీ ఇంకొక రకంగా చెప్పుకోవచ్చు, పట్టుదల ఉన్నవాడు జ్ఞాని కూడా పట్టుదల ఉంటుంది, తను అనుకున్న పని నిర్వర్తిస్తాడు. కానీ అక్కడ ఇక్కడ డిఫరెన్స్ ఏంటి, జ్ఞానం ఉన్నవాడికి మంచేది చెడు ఏదు అనే విషయం తెలుస్తుంది కాబట్టి మంచిని గట్టిగా పట్టుకొని సాధించి నలుగురికి ఉపయోగపడుతూ ఉపయోగపడే పనులు చేసుకుంటూ తను కూడా ఉపయోగపడే పనులు తను కూడా చేసుకుంటూ హ్యాపీగా ఉంటాడు. ఇక్కడ మూర్ఖుడి విషయం వచ్చేటప్పటికి ఏముంది, కుందేటికి కొమ్ము లేదు, ఇసుకలో తైలం రాదు, అయినా సరే వాటిట్లో అవి అంటే వాటి కంటే కూడా స్ట్రాంగెస్ట్ మైండ్ మూర్ఖుడికి ఉంటుంది. అంటే అంటే మంచిగా ఉంటేనేమో మూర్ఖుడి కిందకి రాడు. అంటే ఏంటి, మంచి పని కాని విషయాలను కనుక గట్టిగా పట్టుకుంటే వాడిని మూర్ఖుడు అంటారు అని అర్థం చేసుకోవచ్చు మనం. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆయన చెప్పిన రెండో పాయింట్ ఏంటి, భగవద్గీతలో చెప్పింది ఏంటి, వాళ్ళ మనసు మనం రంజించలేము, వాళ్ళకి బోధించడం వేస్ట్ అని చెప్పాడు. అంటే అది మళ్ళీ భగవత్ వ్యవహారంగా కనుక వస్తే దాని శ్రద్ధ అన్నాడు. అంతే కదా, ఎవరికి ఏ శ్రద్ధ ఉంటే ఆ శ్రద్ధ ప్రకారం వింటారు తప్ప ఇంకొక మనకేదో చాలా తెలుసు అవన్నీ ఇంత మంచి చెప్పారు అంత చెప్పి చెప్పారు అని వినడం లేదు. అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో వాడికి మాత్రమే జ్ఞానం వస్తుంది అని అక్కడ అర్థం. ఇంత చెప్పదలుచుకుంది ఏంది, అనవసరంగా వాడు వింటాడా వినడా అనే విషయాన్ని అవగాహన చేసుకొని మాత్రమే చెప్పాలి తప్ప వాడు అర్థం కాదు, వాడు వినడు అనే దాన్ని అనే దానికి గనక వెళ్ళి చెప్పి వాళ్ళు వినకపోతే మనకి అశాంతి వస్తుంది. కాబట్టి మనం సుఖంగా శాంతిగా సంతోషంగా ఉండం కాబ ఉండలేం కాబట్టి అటువంటి వాళ్ళకి అనవసరంగా చెప్పొద్దు అని ఈ విషయం చెప్తున్నారు. అంటే ఏంటి ఇక్కడ అంటే వాళ్ళని మనం గ్రహించాలన్నమాట. ఇప్పుడు నాలుగు రకాల మనుషులు ఉంటారు. అంటే నాలుగు రకాల మనుషులు ఉంటే ఇప్పుడు మేధావి ఉంటాడు. వాడి దగ్గరికి వెళ్ళి మనం నువ్వు చాలా గొప్పవాడివని అబద్ధాలు చెప్తే వాడేం వినడు. అంటే వాడు కనిపెట్టేస్తాడు, అంటే వీడు అబద్ధం చెప్తున్నాడు, కావాలని వీడేదో ఉపయోగం ఉండేసచ్చి వాడు పొగుడుతున్నాడు అని గ్రహిస్తాడు. అట్లాగే అంటే వాడి దగ్గర మనం సత్యమే చెప్పాలి. మేధావి అనుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము అది ఇది అని చెప్పి చెప్పకూడదు. ఆ తర్వాత మూర్ఖుడు ఉంటాడు. ఇప్పుడు ఏంది, ఏదో నవ్వుతూనో సంతోషంగానో తీసేయాలి తప్ప వీళ్ళతోటి మనం ఘర్షణ పెట్టుకొని వాదనలు పెట్టుకొని చేస్తే మనకే టెన్షన్ తప్ప ఇంకొకటి ఉండదు. తర్వాత కొంతమంది ఉంటారు ఆశపడుతూ ఉంటారు. వాళ్ళకేదో మనకి తోచిందో వాళ్ళకి తోచిందో మనం తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి తప్ప వాళ్ళతో కూడా మనం ఎక్కువ పెట్టుకోకూడదు. అంటే ఏంటి, మనం మనం ఈ ఈ లౌకిక ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యం మన మనశ్శాంతి కాబట్టి అందుకని ఈ ఈ ప్రపంచం అంతా కూడా ఇది తాత్కాలికమైంది అంతే కదా. మీరు ఎవరినన్నా చూసుకోండి, ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వందేళ్ళు బతుకుతారు, తర్వాత తర్వాత వెళ్ళిపోతారు. అంటే ఏంటి, ఉన్నది జస్ట్ ఈ భూమి మీద మన లైఫ్ వచ్చి జస్ట్ టెంపరీ. ఈ టెంపరీకి ఎందుకు ఘర్షణ పడాలి? అందుకని రామలీల కృష్ణలీల అన్నారు. అంటే నువ్వు ఏ పాత్ర ధరిస్తే ఆ పాత్రలో లీనమయ్యి హండ్రెడ్ పర్సెంట్ సిన్సియర్గా పనిచేస్తూ ఆ పాత్ర అయిపోయిన తర్వాత ఈ పాత్రను తీసుకెళ్ళి కొక్కానికి తగిలిచ్చి మళ్ళీ మన మనలో మనం ఉండడం అంతే కదా. కళ్ళు మూసుకుంటే నేను నన్ను నేను లేకుండా ఎప్పుడన్నా ఊహించుకోగలనా? లేను. అంటే నాలో ఏదో ఉన్నది, నేనున్నానని తెలుస్తూ ఉంటుంది. ఈవెన్ ఎంత ధ్యానం చేసినా ఆ నేను నేను లోపల నేనే సత్యం. ఈ మిగిలినంతా మన సృష్టి. ఈ సృష్టిలో మనం ఎంతవరకు ఉండాలి? జస్ట్ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ మన పని మనం పర్ఫెక్ట్గా చేస్తూ మళ్ళీ ఆ పని అయిపోతూనే మనం మన లోకలకి మనం వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. ఇంత ఏంటి అంటే ఏంటి, ఎక్కడ నీ మనసు నొప్పించుకోకుండా కనుక ఉన్నావంటే నువ్వు హాయిగా సుఖంగా సంతోషంగా ఉంటావు అని ఇందులో చెప్పదలుచుకున్నది వాళ్ళు. అంతే తప్ప ఒకళ్ళు గొప్పవాళ్ళు ఒకళ్ళు తక్కువ వాళ్ళు అనే విషయం కాదు. అంటే అవగాహన లేనివాడు వాడికి తెలిసిందే కరెక్ట్గా నాకే తెలుసని కూర్చుంటాడు. అలా కూర్చున్న వాడిని కూర్చొని ఇవ్వడమే. ఎప్పుడో వాడికే తెలుస్తున్నప్పుడు వాడే రియలైజ్ అవుతాడు. ఈ లోపల మనం ఏదో కష్టపడి వాళ్ళకి చెప్పాలని ప్రయత్నం చేసి వాళ్ళు వినక మనం ఘర్షణ పడి ఇదంతా అవసరం లేదు అని ఇందులో వాళ్ళు చెప్పదలుచుకున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఓకే.